రాష్ట్ర వ్యాప్తంగా వెలుగు ఉద్యోగులు తమ న్యాయమైన డిమాండ్ మరియు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చిన హామీ అయిన వెలుగు ఉద్యోగులందరికీ క్రమబద్ధీకరణ కొరకు చేస్తున్న సమ్మె 9వ రోజున చేరింది. ఈ రోజు సమ్మె శిబిరానికి మాజీ ఎంపీ శ్రీమతి బొత్స ఝాన్సీ గారు మరియు APTUC అధ్యక్షులు కృష్ణంరాజు గారు తమ సంఘీభావం తెలిపారు. అంతేకాక మండల సమాఖ్యల సిబ్బంది మరియు ఆఫీసర్ బేరర్స్ కూడా సమ్మెకు మద్దతుగా పాల్గొన్నారు.
టైం స్కేల్ అనేది పెట్టవలసింది. టైం స్కేల్ పెట్టాలి. టైం స్కేల్ తర్వాత మరి వీటిని రెగ్యులరైజేషన్ చేయాలి. ఇవన్నీ యజమానుల్లో జరగాల్సిన కార్యక్రమాలు. మరి వారికి ఇంతవరకు టైం స్కేల్ గురించి ఆలోచన లేకుంటే ఇంతవరకు ఇంకా రెగ్యులరైజేషన్ గురించి అంటే ఇంకొకటి, ప్రతి ఒక్కరికి కూడా నేను వస్తున్నా.
ఈ రాష్ట్రంలో సుమారుగా వెలుగు ప్రాజెక్టులో 4600 మంది సుమారు పనిచేస్తున్నారండి. వీళ్ళందరికీ కూడా ఖచ్చితంగా రెగ్యులర్ చేస్తానని ఆయన హామీ ఇచ్చి ఉన్నారు. మరి గౌరవ ముఖ్యమంత్రి వారి యొక్క హామీ మేరకు మేము సుమారుగా 4.5 ఏళ్లుగా ఈ ప్రాజెక్టులో సుమారు 18 పథకాలను, 18 సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లి వాళ్ళందరికీ కూడా వాళ్ళ సంక్షేమం కోసం మేము ఆహర్నిశలు కష్టపడుతూ ఉన్నాము. మరి మా సిబ్బంది కూడా సుమారుగా ప్రతి ఒక్కరు కూడా పేద నిరుపేద కుటుంబాల నుండి వచ్చి ఉన్నారు. వాళ్ళందరి పరిస్థితి కూడా ఈవేళ మరి పేదరికంలోనే ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి వారిని మేమందరం ఒకటే అడుగుతున్నాం, ఏదైతే స్పందించలేదు, మరి ఇప్పటికైనా ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రులు మా సమస్యలు స్పందించి ఏదైతే ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి సుమారుగా 4600 మందిని తక్షణమే రెగ్యులర్ చేసి మమ్మల్ని అందరినీ ఆదుకొని కూడా ఆదుకొని.
ఉద్యోగుల ఐక్యత, సీఎం గారు ఇచ్చిన హామీని, సీఎం గారు.